ఇంత దరిద్రం లేదు రాజకీయాలు.
హ్మ్. హ్మ్.
కాబట్టి అసలు నిజం బయటపడింది.
హ్మ్.
ఇక్కడ కూడా సరిగ్గా వెరిఫై చేస్తే అసలు నిజం బయటపడుతుంది.
హ్మ్.
ఈ అసలు నిజం లోపు అబద్ధాన్ని ప్రచారంలోకి తీసుకొచ్చిపోయి ఇప్పుడు గంజాయి డ్రగ్స్ అనేదాన్ని ఒక వ్యసనంగా చూడటమే కాదు, దాని మీద సమిష్టి పోరాటం కావాలి.
హ్మ్. హ్మ్.
చంద్రబాబు టైంలోనూ గంజాయి ఉంది, రాజశేఖర టైంలోనూ గంజాయి ఉంది, ఆ తర్వాత మళ్ళీ బాబు వచ్చినప్పుడు గంజాయి ఉంది, ఆ తర్వాత వీళ్ళు వచ్చిన jagan ఉన్న గంజాయి ఉంటుంది.
హ్మ్. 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 హ్మ్.
గంజాయి ఎందుకు తీయలేం మనం? ఏజెన్సీ ప్రాంతాల్లో నేను అదంతా తిరిగాను, అరకు ఏజెన్సీ మొత్తం తిరిగాను.
హ్మ్. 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 హ్మ్.
వాళ్ళ ఆరు వేల మంది ప్రజలు ఆరు నెలల్లో చచ్చిపోయిన రోజున అక్కడికి వెళ్ళి కవర్ చేసి వచ్చిన నేను.
హ్మ్.
ఆ ప్రాంతపు ప్రధాన సమస్యకి పరిష్కారం మాఫియా శక్తుల చేతుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు.
హ్మ్.
ఎట్లా అంటే ఆ ప్రాంత ప్రధానమైనటువంటి సమస్య, కొండల మీద ఏం పంటలు పండుతాయి?
హ్మ్.
తేయాకు పంటలు పండించేయేమో కూలీ పని ఎంతమందికి దొరుకుతుంది అక్కడ?
అవును. హ్మ్.
ఐదు శాతం మందికి దొరుకుతుంది.
అంతే. అవును.
అది కూడా మళ్ళీ వాళ్ళకి గాంచిన దొరకాలు ముక్త అనే లెక్క ఉండాలి.
అవును. అవును.
అది ఒక ఆస్పెక్ట్.
హ్మ్. హ్మ్.
మిగతా అది పోడు వ్యవసాయంలో మిగిలేది లేదు, చచ్చేదే ఉండదు.
అవును.
కాబట్టి ప్రభుత్వం ఏదైనా పని ఇస్తేనే వాళ్ళు బ్రతకగలరు గిరిజనులు.
హ్మ్.
వాళ్ళు ఏం చేస్తారు, ప్రభుత్వం పని లేకపోవడం వలన ప్రభుత్వం వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ లోకల్గా ప్రెషర్ ఉంటుంది.
హ్మ్.
ఉపాధి హామీ పథకమే అక్కడ వీళ్ళు ఇవ్వగలిగిన పని.
హ్మ్.
ఉపాధి హామీ పథకం ఏడాదికి ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్రభుత్వం ఆలోచన బట్టి ఇప్పుడు వంద రోజులు కంపల్సరీ, ఆ పైన రెండు వందల రోజులు.
హ్మ్. హ్మ్.